ఓంకారం అనేది ఎవరికి చెప్పాలి అంటే ఎవడైతే వాయువులని ప్రాణాలని కొంతసేపు అంటే ఆ గురువు ఆజ్ఞాపించినంతసేపు నువ్వు దానిని నిలపగలగాలి. ఇంకా తర్వాత ఈ ఈ చిత్తం, మనలో ఉన్నటువంటి చిత్తాన్ని, ఇప్పుడు ఈ చిత్తం అంటే ఏంటి, ఎప్పుడు చిత్తం శోధన చేస్తుందంట. అంటే శోధన చేయటం అంటే ఏంటి, ఇది ఎప్పుడు ఒక విషయాన్ని నుంచి ఒక విషయానికి వాలుతూ ఉంటుంది. చిత్తం అనేది అన్నిటి మీద అన్ని విషయాల మీద వెళుతూ ఉంటుంది. ఆ చిత్తాన్ని ఏ విధమైన ఆలంబన లేకుండా నిలపగలగాలి. ఆలంబన లేకుండా అంటే ఏంటి, ఇప్పుడు మనం సపోజ్ పడు చాలామందికి ఏంటి గురువులు మంత్రోపదేశం చేస్తారు, అవునా? మంత్రోపదేశం చేసినప్పుడు నువ్వు సరే పంచాక్షరో లేకపోతే అష్టాక్షరో షడాక్షరో ఓం నమ ఓం నమ శివాయ ఓం నమ భగవతే వాసుదేవాయ ఒక మంత్రం చెప్తూ ఉంటూ అదే ఎప్పుడు అనుకోరా అని అంటాం. అంటే ఏంటి, ఇది కూడా చిత్తాన్ని ఒక ఒక కంట్రోల్లోకి తీసుకురావటానికి, మనసును ఒక కంట్రోల్ తీసుకోవటానికి తీసుకురావటానికి ఈ మంత్రం చెప్తారనమాట. అంటే ఈ మంత్రం అనే ఆలంబన, మంత్రం అనే ఊతకర్ర ఇస్తారనమాట మనసుకి. అది కూడా లేకుండా చిత్తాన్ని ఎవడు నిలపగలుగుతాడో, ఆటోమేటిక్గా ఎవడైతే ఈ గాలిని నిలపగలుగుతాడో ఆలంబన లేకుండా మనిషి చిత్తాన్ని కూడా నిలపగలుగుతాడు. తర్వాత అట్లా ఎవడైతే చేయగలుగుతాడో వాడికి మాత్రమే, అంటే ఇప్పుడు ఒకటి అంటే ఇది ఎలాగ నేను అంటే అంతర్యోగం గురించి చెప్పకుండా ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ అంతర్యోగం అనే అంటే నీ యొక్క దృష్టిని అంతర్ముఖం చేసి ఏ విధమైన విషయాల మీద మనసు మనసుని పోనీయకుండా నీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎవరైతే పూర్తిగా కంట్రోల్, ఇప్పుడు చూడండి నాకు పరమాత్ముడు నేను చెబుతూ ఉంటే కూడా నాకు అట్లా ఆయన దర్శనమిస్తున్నాడు. అట్లా నిలపగలిగిన వాడికి మాత్రమే, ఏ విధమైనటువంటి విషయ వాంఛన వాంఛలు లేని వాడికి మాత్రమే ఈ ఓంకారం ఉపదేశించాలి. ఎందుకని అంటే అప్పుడే వాడు ఈ ఓంకారాన్ని తనలో తను తెలుసుకోగలుగుతాడు. ఈ ఓంకారం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఓంకారం యొక్క అంటే దాని యొక్క ముఖ్యంగా అది అనాహత నుంచి. అనాహత అంటే ఏంటి? ఈ అనాహత స్థానం అంటే మన దగ్గర షట్చక్రాలు ఉన్నాయి కదా, షట్చక్రాల్లో ఆధార, స్వాధిష్ట, మణిపూరక, అనాహత.
చక్రం నాలుగు
ఆధార స్థానం తర్వాత మణిపూరకం, ఆధారం అంటే ఆధారం అంటే మూలాధారం అంటే మన ఎక్స్క్రీటరీ ఆర్గన్స్.
స్వాధిష్టానం తర్వాత మణిపూర.
స్వాధిష్టానం అంటే ఏంటి? మన జెనిటల్స్, జెనిటల్స్ అంటే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అంటే తెలుగులో మీకు తెలిసే ఉంటాయి. మళ్ళీ ఉదర భాగానికి వచ్చేటప్పటికి మణిపూరక, మణిపూరక తర్వాత అనాహత అంటే హృదయ స్థానం, మన గుండెకాయ దగ్గర మధ్యలో ఉన్న స్థానాన్ని అనాహత స్థానం అంటారు. అయితే ఈ అనాహతని ఇంకొక మాట కూడా చెప్తారు. ఈ అనాహత అంటే ఏంటంటే సుషుమ్న నాడిని కూడా అనాహత అంటారంట. సుషుమ్న నాడి అంటే మన వెనకాల వైపు వెన్నుపూస ఏదైతే ఉంటుందో అందులో ఈ నాదము, అందులో ఆ సుషుమ్న నాడికి లోపలికి ఎవరైతే ప్రవేశించగలుగుతారో ఆ సుషుమ్ననే అది మధ్యలో మనిషి యొక్క మధ్యలో ఉంటుంది కాబట్టి దానినే హృదయం అని కూడా అన్నారు, దానినే అనాహత స్థానం అన్నారు. అందులోకి ఎవడైతే మనం అంత ప్రతి మనిషి కూడా కుడిగా కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఉంటారు, కానీ మధ్యలోకి వాళ్ళకి మామూలు మనిషి ప్రవేశించలేడు. కేవలం గురుముఖత గురుపదేశం చేసుకున్న వాడు మాత్రమే ఈ మధ్యలోకి ప్రవేశించగలనమాట. కాబట్టి ఎవడైతే ఈ హృదయ, దాన్ని హృదయం అంటారు, ఈ హృదయములోకి ప్రవేశించగలుగుతాడు అంటే సుషుమ్న నాడికి ఎవరైతే వెళ్ళగలుగుతున్నాడో వాడు మాత్రమే ఈ అనాహత నాదాన్ని వినగలుగుతాడు. అయితే ఈ అనాహత నాదానికి వినగలగటానికి నీకు మూడు క్వాలిఫికేషన్స్ ఏమన్నాడు? ఫస్ట్ నువ్వు మనిషివై ఉండాలి, రెండోది నీ ముముక్షత్వం ఉండాలి, అంటే
మా మానవత్వంతో కూడిన మనిషి ఉండాలి, అది చాలా అవసరం.
మా ఎగ్జాక్ట్లీ ఇది నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. మనలో మానవత్వము లేదు, మనం మనుషులుగా కూడా తపస్ తపస్ తపోసంపన్నులం అంతకంటే కాదు, మనం ఓంకారం కాదు కదా, సాక్షాత్తు పరబ్రహ్మ మనకి ప్రత్యక్షమైన మనం తెలుసుకోలేనటువంటి దీనస్థితిలో ఉన్నాం మనం. ఇప్పుడు మానవాళి అంతగా దిగజారిపోయింది. అంటే ఇప్పుడు ఇది రాసినటువంటి వాళ్ళు ఎంత తప తపోజ్ఞాన సంపన్నులు అంటే వాళ్ళు అసలు మనం ఈ ఓంకారం గురించి రాసిన వాళ్ళు అంటే ఒక్కొక్కప్పుడు అది చదువుతుంటే కూడా ఎంత గగురు పొడుస్తుందన్నమాట. మనం ఎంత హీనస్థితిలో ఉన్నామా, ఎట్లా పడిపోయామా, ఈ మానవ జాతి ఎందుకు ఇట్లా పడిపోయిందో అది సరే, మనం ఇప్పుడు దాని గురించి ఎక్కువగా బాధపడద్దు. అయితే వీళ్ళకి చిత్తాన్ని నిలపగలగటం, వస్తువు మీ ఏ వస్తువు మీద ఆశ లేకుండా ఉండటము, తర్వాత ఏ సపోర్ట్ లేకుండా మనసుని గట్టిగా నిలబడ వాళ్ళకి మాత్రమే ఈ ఓంకారాన్ని ఓంకారాన్ని ఉపదేశం చేసి ఆ అనాహత స్థానం మీద దృష్టి పెట్టి, నీ అనాహత స్థానం అంటే ఇక్కడ ఏంటి చెప్పాను, హృదయ స్థానం, సుషుమ్న నాడిలోకి నిన్ను లోపలికి పంపించి ఈడా పింగళాలో లేకుండా, ఈడా పింగళాలో లేకుండా అంటే మనిషి ఎప్పుడు కూడా ఈ ముక్కుతోటి, ఈ రెండు ముక్కులతోటి గాలి పీలుస్తూ, కుడి మిడలతో కుడి ఎడమలతో గాలి పీలుస్తూ ఉంటాడు, కానీ దాన్ని నిలిపే ఉపాయం అతనికి తెలియదు కాబట్టి.
కుడి ఎడమలో లేకుండా
సో అందుకని తర్వాత ఈ ఓంకారం కూడా ఏం చెప్పేవాళ్ళు, దాన్ని తారకమనో లేకపోతే ప్రణవనాదమనో లేకపోతే ఉద్గీత, ఉద్గీత అంటే పైకి వెళ్ళేటటువంటి గీత అనేటటువంటి మాటలతో వాడుతూ, అంటే కోడ్ లాంగ్వేజ్ అనమాట. ఇప్పుడు మనం చూడండి, శత్రు దేశాన్ని మనం వెళ్ళి వెళ్ళినప్పుడు గూఢచారులు కోడ్ లాంగ్వేజ్ వాడతారు. అట్లా జ్ఞానులు కూడా కోడ్ లాంగ్వేజ్ వాడేవాళ్ళు. ఈ మామూలు వాళ్ళకి ఇది చెప్పటం వల్ల ఇది వ్యర్థమైపోతుందని చెప్పి వాళ్ళు మామూలు ఎవరికంటే వాళ్ళకి ఈ ఓంకారం గురించి చెప్పేవాళ్ళు కాదనమాట. సో ఈ ఇది అనాహత స్థానంలో ఉంటుంది. అయితే అనాహత స్థానంలో ఈ ఓంకారాన్ని మనం మనం ఈ సుషుమ్న నాడిలోకి ప్రవేశించి ఈ ఓంకారాన్ని మనం లోపల ఆ నాదాన్ని వినాలి అంటే మనము కుబ్జిక అనేటటువంటి దేవతని మనం పూజించాలి. అయితే కుబ్జిక అంటే ఏమిటి అర్థం ఏంటంటే గూని, గూనికల స్త్రీ, గూని గూని అంటే తెలుసు కదా, వంగిపోయినటువంటి స్త్రీ. అయితే దానినే ఈ కుబ్జిక కుబ్జిక అనేది అంటే ఇదంతా కూడా yantra mantra tantra మూడు సాధనలు చెప్పారనమాట ఈ ఆధ్యాత్మికంలో. yantra mantra tantra సా తంత్రం సాధించే వాళ్ళంటే ఇప్పుడు మనం సాధారణంగా ఇప్పుడు ఈ కలకత్తా అంతా కూడా, కలకత్తా, నేపాల్, ఈ దేశ చైనా, చైనాలో ఒక భాగాలు ఈ తంత్ర సాధన, కేరళ అంతా కూడా తంత్ర సాధన చేస్తారు వాళ్ళు.
Kerala black magic.
వాళ్ళు ఏంటంటే మనం మన ఇక్కడంతా కూడా మంత్ర సాధన, యంత్ర సాధన, అక్కడ తంత్ర సాధన ఉంటుంది. తంత్ర సాధన అంటే ఏంటంటే శరీరాన్ని మొత్తం, ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు మనం శ్రీచక్రం అంతా తంత్రం అనమాట. అంటే ఎన్ని కోణాలు శరీరంలో ఎన్ని కోణాలు ఉన్నాయో ఆ ప్రతి కోణము ఒక ఒక ఆ ప్రతి కోణంలో, కోణం అంటే తెలుసు కదా మీకు, ట్రయాంగిల్, ట్రయాంగిల్లో ఆ బిందువు ఆ పైన ఉన్నటువంటి పై భాగాన్ని అది పరమాత్మ స్వరూపంగా ఎంచుతారనమాట. సో ఆ ప్రతి కోణాన్ని వాళ్ళు ఉపాసన చేస్తూ రావటం అనేది ఈ తంత్ర సాధనలో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ తంత్ర సాధనలో వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ కుబ్జిక అనేటటువంటి ఒక దేవతని పూజించేవాళ్ళు. ఆ కుబ్జిక ఎవరు అంటే దానికే మన మంత్రంలో ఏం చెప్తారంటే ఇది కుండలిని, కుండలిని కుబ్జిక అని కూడా అంటారు. అంటే ఏంటి, ఈమె ఎప్పుడు ఇట్లా ముడుచుకొని పడుకుని ఉంటుంది. ఈ కుబ్జిక అనే ఆమె ఇట్లా ముడుచుకుని పడు ఎక్కడ పడుకుని ఉంటుంది? ప్రతి మనిషి యొక్క మూలాధార స్థానంలో ఆమె ప ముడుచుకుని ఉండి ఎవరైతే గురుముఖం ద్వారా, అదే ఇప్పుడు ఈ నచికేతుడిని అడుగుతున్నాడు, ఎవరైతే గురువు యొక్క చెప్పినటువంటి మంత్రతంత్రము ద్వారా ఆ కుబ్జికని లేపి ఆమె గూనిని సరిచేయటం, గూని అంటే ఆమె ఇట్లా ముడుచుకుని ఉన్నది కదా, దానిని సరిచేసి ఉద్గీత, ఉద్గీత అంటే ఆ ఓంకార ధ్వనిని భూమధ్యం దాటించి సహస్రారం దాకా తీసుకెళ్ళగలుగుతాడో వాడికి మాత్రమే మోక్షము సాధింపబడుతున్నది అని చెప్పి ఇంత చిన్న ఓంకారంలో అంత పెద్ద రహస్యం ఉందన్నమాట.